ఒక్కసారి ప్రజాప్రతినిధుల దూకుడు లీడర్స్కి ఎంతటి కష్టాలు తెచ్చిపెడుతుందో తెలిపే ఘటన ఇది. అటవీశాఖ సిబ్బంది పట్ల దురుసుగా ప్రవర్తించిన శ్రీశైలం ఎమ్మెల్యే అలాంటి కష్టాలనే కొని తెచ్చుకుంటున్నారట. అధిష్టానం ఆగ్రహానికి గురయ్యారట. లేకపోతే ఇక్కడ ఎవరి వాదన వారిది. అటవీ ప్రాంతంలో తనిఖీల పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే అంటుంటే, లేదు ఉన్నతాధికారుల ఆదేశంతోనే పెట్రోలింగ్ చేస్తుండగా ఎమ్మెల్యే తన అనుచరులతో కలిసి దాడి చేశారని అటవీశాఖ సిబ్బంది ఆరోపిస్తోంది. ఇంతకు ఆ రోజు ఏం జరిగింది? ఇందులో ఎవరి వాదన కరెక్ట్? ఎమ్మెల్యేకి అటవీశాఖ అధికారులకు ఎక్కడ చెడింది? Watch this.
భీమ్లా నాయక్ సినిమా కథను మలుపు తిప్పే సీన్ గుర్తుందా? కథానాయకుడు పవన్ కళ్యాణ్ కు ప్రతినాయకుడు దగ్గుబాటి రాణా ఎదురుపడే సీన్ సినిమాలో రక్తి కట్టిస్తుంది. రాణా పొలిటీషియన్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. ఫుల్గా మద్యం తాగి కారులో మద్యం బాటిల్స్ తో ప్రయాణం చేస్తూ ఉంటే అడవి ఘాట్ రోడ్లో గస్తీ కాస్తున్న పోలీసుల చెకింగ్లో దొరుకుతాడు. సరిగ్గా అలాంటిదే నంద్యాల, ప్రకాశం జిల్లా సరిహద్దు అటవీ ప్రాంతంలో జరిగింది. అయితే ఇక్కడ సీన్ కొద్దిగా చేంజ్. గస్తీ కాస్తున్న అధికారులు సరిగా పనిచేస్తున్నారా లేదా అని ప్రశ్నించిన ప్రజాప్రతినిధిపై అటవీశాఖ అధికారులు ఎదురు తిరగడంతో ఆ పొలిటీషియన్ చేయి చేసుకోవటం, బెదిరించటం, అధికారుల్ని కిడ్నాప్ చేయటం ఇలా చాలా కథ జరిగిందట. ఇంతకీ ఈ రివర్స్ భీమ్లా నాయక్ సినిమా ఏంటో చూద్దాం. ప్రకాశం జిల్లా సరిహద్దు నుంచి నంద్యాల జిల్లా సరిహద్దు వరకు నల్లమల అటవీ ప్రాంతం ఉంటుంది. ఈ డీప్ ఫారెస్ట్ లో ప్రయాణం చేయాలంటే పరిమితమైన సమయాల్లో మాత్రమే ప్రయాణం చేయాలి. ఇది అటవీ శాఖ అధికారుల ఆదేశం. ఇందుకు కారణాలు కూడా ఉన్నాయి. ఈ డీప్ ఫారెస్ట్ లో వన్యమృగాలు సంచరించే ప్రాంతం గనుక రాత్రి సమయాల్లో ప్రయాణం నిషిద్ధం. అలాగే అటవీ సంపదను కేటుగాళ్లు దోచుకోకుండా చెక్ పోస్టులు కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు జరిగిన కథంతా ఈ చెక్ పోస్టు వద్ద నుంచే ప్రారంభమవుతుంది. చెక్ పోస్టులు అటవీ ప్రాంతం ప్రారంభంలో అలాగే ముగింపు ప్రాంతంలో ఉండాలి. కానీ ప్రకాశం జిల్లా అధికారులు నంద్యాల జిల్లా సరిహద్దుల్లో వాహనాల తనిఖీలు చేయటం ఏంటనేది ఇక్కడ ప్రశ్న. శ్రీశైలం నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి తన వాహనంలో రాత్రి సమయంలో శ్రీశైలం నుంచి కర్నూలు వెళ్తున్నారు. మార్గమధ్యలో నంద్యాల జిల్లా శిఖరం అనే నల్లమల అటవీ ప్రాంతం వద్ద ఫారెస్ట్ సిబ్బంది వాహనాలు ఆపి తనిఖీలు చేస్తున్నారట. ఈ సమయంలో వాహనాలు ఆగి ఉండటంతో వెనుక కారులో ఎమ్మెల్యే ఉన్నారని, తమ వాహనాల్ని వదలండి, మేం వెళ్లాలని ఎమ్మెల్యే అనుచరులు తనిఖీలు నిర్వహించే అధికారులను కోరారట. అందుకు అధికారుల నుంచి సరైన రెస్పాన్స్ లేకపోవడంతో ఎమ్మెల్యేకు చిర్రెత్తుకొచ్చిందట. అటవీశాఖ అధికారుల ప్రవర్తనను గమనించిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రకాశం జిల్లా అధికారులు నంద్యాల జిల్లా శిఖరం వద్ద తనిఖీల పేరుతో వసూళ్లు చేస్తున్నారా అని ప్రశ్నించడంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి ఘర్షణకు దారితీసిందట.
కోపంతో ఊగిపోయిన ఎమ్మెల్యే అతని అనుచరులు అటవీ సిబ్బందిని తన కారులోకి ఎక్కించి మాటలతో చేతలతో పవర్ చూపించాడని బాధితుల ఆరోపణ, ఫిర్యాదు.
మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు, నానా దుర్భాషలాడి ఆ గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము 2 గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది.
ఇటీవల ప్రకాశం జిల్లా నల్లమల ప్రాంతమైన చిన్నారుట్ల ప్రాంతంలో చిరుత సంచారం కలకలం రేపింది. పరిసర ప్రాంతాలలో అటవీశాఖ అధికారులు చిరుత కోసం గాలింపు చర్యలు కూడా చేపట్టారు. చిరుత సంచరిస్తుందనే కారణంతోనే ప్రకాశం జిల్లా డొర్నాల రేంజ్కి చెందిన అటవీశాఖ సిబ్బంది నంద్యాల జిల్లా శిఖరం వద్ద వాహనాలు తనిఖీలు చేస్తున్నారట. అయితే ఓవైపు చిరుత తిరుగుతుంటే గ్రామ ప్రజలకు రక్షణ ఇవ్వాల్సిన అటవీశాఖ అధికారులు రోడ్లపై వాహనాల తనిఖీల పేరుతో వసూళ్లకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే వారిపై ఫైర్ అయ్యారట. అయినా మీ పరిధి కాని ప్రాంతంలో మీకేం పని అంటూ అటవీ సిబ్బంది పట్ల ఎమ్మెల్యే తన స్థాయిలో కొంత ఘాటుగా మాట్లాడారట. తానొక ప్రజాప్రతినిధిని మర్చిపోయి సినిమాల్లో హీరో మాదిరిగా ఆయన చేసిన పనులే ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఇప్పటికే ఈ విషయంపై సీఎం చంద్రబాబు శ్రీశైలం ఎమ్మెల్యేను పిలిపించుకుని జరిగిన విషయం గురించి పూర్తిగా తెలుసుకున్నారట. మరి ఎమ్మెల్యే ప్రవర్తించిన తీరుపై ఆ పార్టీ అధినేత ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాలి. శ్రీశైలం ఎమ్మెల్యేపై ఫారెస్ట్ అధికారుల ఆరోపణలు మరో విధంగా ఉన్నాయి. చిరుతపులి సంచరిస్తుందని అలర్ట్గా ఉండాలని మార్కాపురం డిప్యూటీ డైరెక్టర్ సందీప్ కృపాకర్ ఆదేశాల మేరకు తాము పెట్రోలింగ్ చేస్తుంటే మా సిబ్బందిని కిడ్నాప్ చేసి అర్ధరాత్రి 2 గంటల వరకు ఎమ్మెల్యే దాడి చేస్తూ కారులో తిప్పుతూనే ఉన్నారని చెప్తున్నారు. అయితే ఈ ఘటనపై ఫారెస్ట్ అధికారులు సున్నిపెంటలో ఫిర్యాదు చేశారట. దీంతో ఘటన జరిగిన ప్రాంతంలో ఎందుకు ఫిర్యాదు చేయలేదు అనే ప్రశ్న ఎదురవుతోంది. ఇదిలా ఉంటే శ్రీశైలం ఎమ్మెల్యే పరిధిలోనే ఇష్టకామేశ్వరి టెంపుల్, శ్రీశైలం టెంపుల్ ఉండటం, ఈ ఘాట్ రోడ్డులో ప్రయాణానికి ఎమ్మెల్యే సిఫారసు చేసిన ఫారెస్ట్ అధికారులు అనుమతి నిరాకరించడం లాంటివి మనసులో పెట్టుకుని అటవీశాఖ సిబ్బందిపై ఎమ్మెల్యే దాడి చేశారని అధికారులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ ప్రజలకున్న అనుమానాలు నివృత్తి చేయాల్సింది ప్రభుత్వమే. తమ పరిధి దాటి అటవీ సిబ్బంది ఇక్కడెందుకున్నారు? ఈ నల్లమల ఫారెస్ట్ ఘాట్ రోడ్డులో అధికారిక, అనధికారిక చెక్పోస్టులున్నాయా? ఇక్కడ వసూలైన డబ్బులన్నీ ప్రభుత్వానికి వెళ్తున్నాయా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అలాగే ఎమ్మెల్యే తన అనుచరులతో శిఖరం వద్ద నుంచి కిందికి గాని పైకి గాని రాత్రి 9 తర్వాత వెళ్లకూడదని రూల్ మర్చిపోయారా? ఇలా మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. అటవీ సిబ్బందిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ దాడి చేయటాన్ని కొందరు తప్పుపడుతున్నారు. అదే టైంలో పెట్రోలింగ్ పేరుతో, తనిఖీల పేరుతో అటవీ శాఖ అధికారులు ఏమైనా దందాలకు పాల్పడుతున్నారా అనే విషయం కూడా విచారణ చేసి నిజాలు బయటపెట్టాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి.